ఎదురా ఇటు తిరుగు. హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో నేనైతే ఇవాళ మీ ముందుకు వచ్చేసాను అండ్ సౌకార్పేట్ షాపింగ్ వ్లాగ్తో అనమాట. చెన్నైకి వచ్చి చాలా రోజులు అయింది కానీ సౌకార్పేట్కి వెళ్ళకుండా ఆల్మోస్ట్ చాలా మంత్స్ అయిపోయింది అనమాట. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు కల్పన అండి. సో నేను ఒక హోమ్ మేకర్ని అండ్ మన ప్రీవియస్ వ్లాగ్స్ చూడండి, మీకు ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా బాగా నచ్చింది అనుకోండి లైక్ లైక్ చేసేసి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేశారనుకోండి, ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఫ్యూచర్లో పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి అండ్ రెగ్యులర్గా మీరు మన వీడియోస్ని వాచ్ చేయొచ్చు అనమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో మ్యాక్సిమం సౌకార్పేట్కి ఎస్పెషల్గా వెళ్ళాలనుకున్నదైతే ఈ మధ్య బ్యాంగిల్స్ తీసుకోవాలనుకున్నాను. తమిళ్ షార్ట్స్ చూస్తున్నప్పుడు మ్యాక్సిమం నాకు ఇన్స్టాలో కానివ్వండి షార్ట్స్లో బ్యాంగిల్స్ కలెక్షన్ వీడియోస్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట కంటిన్యూస్గా. సో అంత స్పెషల్ ఏంటి ఆ బ్యాంగిల్స్లో ఏంటి అని చెప్పి ఫ్యాన్సీ వన్ గ్రామ్ గోల్డ్ కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్, ఇలా ప్రతి ఒక్కటి each and every one almost wholesale market అంతా కూడా సౌకార్పేటలో మనకి చాలా మంచి కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. సో మా చిన్నప్పుడు అయితే ప్యారిస్ అంటే సౌకార్పేట దగ్గరే ఉండేదన్నమాట మా హౌస్. కాబట్టి నడుచుకుంటూ వాకబుల్లో వెళ్ళిపోయి రోజు సాయంత్రం అయినా వెళ్ళే వాళ్ళం. ఇలా అనుకుంటే వెళ్ళిపోయే అంత దూరమే ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోయి తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటి అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ ఏరియా నుంచి మనం లాంగ్ వచ్చేసిన తర్వాత అక్కడికి వెళ్ళాలనుకుంటే పర్టికులర్గా ఒక డేని కానివ్వండి, ఒక టైమింగ్స్ కానీ సెట్ చేసుకునే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అస్సలు కుదరట్లేదు. చాలా ఒక ట్రాఫిక్ ప్లేస్ అనమాట. ఆల్మోస్ట్ అంతా ఒక మార్కెట్ ఏరియా లాగా ఉంటుంది. చార్మినార్ దగ్గర ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది అనమాట. సో అంత ఫుల్ బిజీ ఉంటుంది. ఆల్రెడీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. సో ఆ క్లిప్స్ అన్నీ కూడా నేను మీకు యాడ్ చేస్తాను చూడండి. డజన్ బ్యాంగిల్స్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే నాకు ప్యారిస్లో ఈ raindrop bangles అయితే దొరికాయి అనమాట. ఒక టెన్ కలర్స్ అయితే తెచ్చుకున్నాను. సో లేట్ చేయకుండా సుత్తి కొట్టకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాము. అండ్ సో ఇవి వచ్చేసి raindrop bangles అని మనకి ఇలా బాక్స్లో సిక్స్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. తీసుకునేట్లయితే అంటే I mean shop వాళ్ళు తీసుకునేట్లుంటే ఒకే కలర్లో సిక్స్ కలర్స్ ఉండి బాక్స్ సేల్ చేస్తుంది. కూడా మనకు ఒకే కలర్లో మనం తీసుకోం కాబట్టి ఒక్కొక్క కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనమాట. సెలెక్ట్ చేసుకుంటే ఈచ్ మనకి వన్ ఫిఫ్టీ ప్రైజే పడుతుంది. అండ్ అంటే ఈ బాక్స్ నైన్ హండ్రెడ్ అనమాట. ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అనమాట. సో raindrop bangles అంటే ఇవి వచ్చేసి ఇలా ఉంటాయి. అండ్ ఇది ఒక్కటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఏంటంటే మనకి కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నాయి అండ్ డ్యామేజ్ ఏం రాదు అని చెప్పారు. దీని మీద ఏం లేదు, జస్ట్ ఏదో ఒక డ్రాప్ లాంటిది ఏదో యాడ్ చేసేసి అండ్ అక్కడ ఇక్కడ బీట్స్ అయితే అంటించారనమాట. మెహందీ గ్రీన్ అనమాట. సో హ్యాండ్కి వేసుకుంటే ఇలా ఉంది అంటే కొద్దిగా బాగుంది అనమాట. సో వేసుకుంటే కూడా నాకైతే బాగా నచ్చింది, అందుకని చెప్పి నేనైతే కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవి raindrop బ్యాంగిల్స్లో నేను తీసుకున్న మెహందీ గ్రీన్ అనమాట. మనకి స్కై బ్లూ, కొంచెం షైనింగ్గా ఉందన్నమాట. సో వీడియోలో మనకి కనిపించడానికి ఆ షైనింగ్నెస్ అది కనిపిస్తుందో లేదో తెలియట్లేదు, కానీ ఈ కవర్ వల్ల కూడా కొద్దిగా అట్లా గ్లేరింగ్గా ఉంది. బట్ ఇదైతే స్కై బ్లూ డబల్ షేడ్ లాగా చాలా బాగుంది. వచ్చేసి మనకి కొంచెం గ్రే గ్రే టోన్ అనమాట. అంటే black finishing and grey tone రెండు కనిపిస్తుంది. సో గ్రే ఫినిషింగ్లో ఉందన్నమాట. వచ్చేసి మెరూన్ షేడు అండ్ ఇది వచ్చేసి సీ గ్రీన్ అనమాట. సో పీకాక్ గ్రీన్ అని చెప్పచ్చు చెప్పచ్చు అండ్ సీ గ్రీన్ అని చెప్పచ్చు. అన్నీ కూడా షైనింగ్ బాగున్నాయి అనమాట. అంటే అది కటింగ్ రావడమే మనకి కొంచెం గోల్డ్ షేడ్ లాగా ఉండేసరికి ఆ కటింగ్ కటింగ్ వల్ల డైమండ్ కటింగ్ లాగా ఉంది కదా, సో అందుకని గ్ల గ్లిటరీ గ్లిటరీగా కనిపిస్తుంది అనమాట షైనింగ్నెస్. అండ్ ఇది వచ్చేసి అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్. సో అన్నీ ఆల్ మిక్సింగ్ కలర్ అనమాట ఉన్నాను. అండ్ ఇవన్నీ కూడా నావి టూ సిక్స్ సైజ్ అనమాట. అండ్ ఒక టెన్ సెట్స్ తీసుకున్నాను అని చెప్పాను కదా, అది వాళ్ళు ఇలా మనకు ఒక బాక్స్లో అయితే అరేంజ్ చేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండ్ ఇది కొంచెం లెమన్ ఎల్లో కలర్ అనమాట. సో లెమన్ ఇది వచ్చేసి మనకి కొంచెం బ్లూ షేడ్, పర్పుల్ కాదు బ్లూ కాదు, పర్పుల్ కలర్ అయితే ఇంకా భలే ఉంది, బట్ సైజ్ లేదనేసరికి తీసుకో. పీచ్ కలర్ ఇది. సో ఇవన్నమాట raindrop bangles అనమాట. నేను టెన్ కలర్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవి బ్యాంగిల్స్ చూపించేస్తాను. ఇవి హోల్సేల్ మార్కెట్లో తీసుకున్నాం అనమాట. ఇటు వచ్చి మనకి one two three four five pack of five వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది. క్లిప్స్ కూడా ఒక ఫైవ్ వచ్చాయి అనమాట. సో ఇవి కూడా మనకు ఒక సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ పడింది. ఇది కూడా సేమ్ సెవెంటీ ఫైవ్ అనుకుంటా. అండ్ ఇది ఒక సెట్ తీసుకుంది హవిష. అండ్ ఇవి కూడా ప్యాక్ ఆఫ్ ఫైవ్ వచ్చాయి, బట్ ఎక్కడ వేసిందో ఇది యాక్చువల్లీ పాప తీసేసింది అనమాట. ఇవి ఒకటి బటర్ఫ్లై అండ్ ఇలా కార్ బొమ్మ లాంటిది, అండ్ ఇది ఒక చిన్ని బేబీ ఉన్నట్టుగా, అండ్ ఇది వచ్చేసి ఒక అరటి చెట్లు లాగా, అండ్ ఇంకొకటి యూనికార్న్ ఒకటి ఆల్రెడీ ఓపెన్ చేసేసి వాడేసింది, చిన్న ఫ్లవర్ లాంటిది అనమాట. సో ఇవన్నీ క్లిప్స్ హవిష కోసం. ఇంకా అంత దూరం వెళ్ళాం కదా హోల్సేల్ మార్కెట్ అని చెప్పనని తీసుకునేసి మనకి ఇందులో దాదాపు యాభై పిన్నీసులు ఏమో ఉంటాయంట, సిక్స్టీ రూపీస్ అనమాట. అంటే యాభై అన్నీ కూడా మనకి ట్వంటీ రూపీస్ అనమాట మామూలుగానే. అండ్ ఇవైతే టెన్ రూపీస్ టెన్ రూపీస్ అనమాట. ఆల్రెడీ తీసుకున్నాను, నా దగ్గర ఉన్నాయి. అండ్ ఇవి చెవులకి పెట్టుకుంటారు కదా, వాషర్స్ అంటారు. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. సో ట్యాక్స్ ఇవన్నీ. సో ప్యారిస్కి వెళ్తే ప్యారిస్లో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అయితే చాలా ఉంటాయి అనమాట. సో వర్షం పడుతూ ఉంది, యాక్చువల్లీ వర్షం పడుతూ ఉంటే ఇంకా అక్కడ ఒక షాప్ ముందు అయితే ఆగాము. బయట డిస్ప్లేలో ఉంటే నాకు భలే నచ్చేసాయి. అండ్ ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. అండ్ నవరత్నం కెంపుల్, అదే నవరత్నం మోడల్ అనమాట. సో ఫుల్గా నవరత్నం లాగా ఉంటే నాకు కొంచెం బాగా అనిపించింది. సరే ఇంకా బ్యాంగిల్స్లలో వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అదైతే తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ తీసుకోవడమే ఇంకా ఇవి తీసేసుకున్నాను. ఇంకా వర్షంలో ఆగున్నాను కదా, ఇంకా చూడగానే బాగా నచ్చింది. అండ్ ఎయిట్ హండ్రెడ్ అనేసరికి ఓకే అని చెప్పి తీసేసుకున్నాను అనమాట. అని అంటే క్వాలిటీ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. అండ్ తొందరగా కూడా కలర్ షేడ్ అవ్వదు అనమాట. సో మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి లైఫ్ ఎక్కువగా వస్తుంది. అండ్ మనం ఇప్పుడు తీసుకున్న ఈ raindrop బ్యాంగిల్స్కి నేను పేర్ చేసి వేసి చూపిస్తాను. ఆల్రెడీ మనం మెహందీ గ్రీన్ ఎలాగో ఓపెన్ చేసాం కాబట్టి ఆ మెహందీ గ్రీన్కి దాన్ని ఇలా సెట్ చేసేసుకొని మనం ఈ బ్యాంగిల్ని సెట్ చేసుకొని కనుక ఉంటే అసలు ఎంత బాగుంటుందో, నాకైతే బాగా నచ్చింది అనమాట. సో చూసారా ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ ఇదనమాట. సో ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం సింగిల్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ బ్యాంగిల్ అయినా ఎప్పుడైనా వేసుకోవాలనుకున్నప్పుడు సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకుంటే బాగుంటుంది. అండ్ నాకైతే బాగా నచ్చింది అనమాట, అందుకే తీసుకున్నాను. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. జ్యువెలరీ బాక్స్ అండ్ అక్కడ హోల్సేల్ మార్కెట్స్ కదా, వెళ్ళేసరికి నాకైతే ఈ బాక్స్ చూడంగానే బాగా నచ్చింది. అంటే అన్నీ ఉన్నాయన్నమాట. అంటే అదొక కాంప్లెక్స్ లాంటిది, మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఒక కాంప్లెక్స్ అంటే ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతే అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే శారీస్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఈ క్లిప్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ సెక్షన్స్ అండ్ ఈ మెటీరియల్స్ ఇవి అమ్మడే ఇవి అమ్మేటువంటి షాప్ అనమాట. సో ఇవన్నీ కూడా దానికి బ్యాంగిల్ షాప్కి ఆపోజిట్లోనే మనకి ఈ జ్యువెలరీ ఆర్గనైజర్స్ కనిపించాయి. అండ్ ఇవి వచ్చేసి బల్క్గా యాక్చువల్లీ ప్యాకింగ్ చేసి, అంటే ఏదైనా షాపులు పెట్టుకున్న వాళ్ళు బల్క్గా తీసుకెళ్తుంటారు కదా స్టోర్ చేయడానికి, అలాంటి షాప్ అనమాట. సో నాకైతే ఈ చైన్ ఆర్గనైజర్ బాగా నచ్చింది. అండ్ చైన్లు అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే నా దగ్గర ఉన్న పట్టీల కలెక్షన్ని ఇలా ఈ బ్లూ కలర్ దాని మీద ఇలా హ్యాంగ్ చేసుకుంటాను నా దగ్గర కాబట్టి చాలా ఎలివేట్గా బాగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో మనకి మిర్రర్ ఇచ్చారు కాబట్టి సో మనము సీ త్రూగా ఉంటుంది అనమాట. సో చూడ్డానికి కూడా చాలా డిస్ప్లే మనకి షైనింగ్గా కనిపిస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ అందుకని నేను ఇదైతే తెచ్చుకున్నాను. ఈ జ్యువెలరీ బాక్స్ కూడా సౌకార్పేటలోనే తీసుకున్నాను అనమాట. ఇలాంటివి మనకి డిస్ప్లేవి చాలా ఉన్నాయి. అది నా బ్యాంగిల్ బాక్స్ అనమాట. సో ఈ బ్యాంగిల్ బాక్స్ కూడా నేను ఆ బ్యాంగిల్ షాప్కి ఆపోజిట్లోనే ఉందన్నమాట. సో ఇప్పుడు మనం తీసుకున్నాం కదా తీసుకున్నాను కదా సో అక్కడే మనకి ఈ బ్యాంగిల్ బాక్స్ కూడా అమ్ముతూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా స్టేబుల్గా ఉందన్నమాట. నేను ఆల్రెడీ సౌకార్పేటకి వెళ్ళి తెచ్చుకున్నాను చూసారా, మీకు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు. అమెజాన్లో తీసుకుంది కానివ్వండి అండ్ సౌకార్పేటకి వెళ్ళి తీసుకుంది కానివ్వండి, వాటితో అంటే కూడా ఇది కొంచెం సైజ్ పెద్దది. ఇది వచ్చి నాకు two two fifty two fifty K వచ్చింది అనుకుంటా. Two fifty or three hundred లోపే చెప్పారు, టూ ఎయిటీ ఫైవ్ అనుకుంటా. సో బాక్స్ అయితే చాలా పెద్దది అండ్ ఎక్కువ క్వాంటిటీ కూడా పడుతుంది అనమాట. సో అందుకని చెప్పి నాకు ఎలాగో బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, అవన్నీ ఇందులో స్టోర్ చేద్దామని చెప్పి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. అరేంజ్ చేసి అయితే చూపిస్తాను. అండ్ ఎలాగో సీ గ్రీన్ బ్యాంగిల్స్ మనం ఓపెన్ చేసేసాం కాబట్టి అండ్ వాటిని అయితే ఇలా దీంట్లోకి అయితే వేసేసాను అనమాట. సో చూసారా, వేస్తే అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నిటిని ఓపెన్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇంకా ఎలాగో స్టోర్ చేసి పెట్టేసుకుంటాం కదా, ఇలా ఈజీగా వేసేసుకుంటే మనం బాక్స్లో మనకి తీసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది.
గ్లాస్ బ్యాంగిల్స్ కాబట్టి విరిగిపోతాయి, బట్ కొంచెం కాస్ట్లీ కాబట్టి కొంచెం బాధగానే ఉంటుంది, ఏం చేయలేము. నార్మల్ బ్యాంగిల్స్ కంటే కూడా చాలా గట్టిగా ఉన్నాయండి. ఎందుకంటే దీని మీద ఉన్నవి బీట్స్ అనుకుంటా, వాటిని స్టిక్ చేశారు కదా. సో ఆ కటింగ్ ఉన్నవి చూసారా, ఆ కటింగ్ ఉన్నవి ఏంటంటే బీట్స్ని వన్ బై వన్ దాని మీద స్టిక్ చేశారు కాబట్టి ఇంకా స్ట్రాంగ్గా తయారైంది బ్యాంగిల్ అనమాట. మన బ్యాంగిల్ కలెక్షన్ అయితే. అండ్ దీన్ని పక్కకు పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ చూద్దాము. సౌకార్పేటలో ఒక ప్లాట్ఫామ్లోనే ఉంటుంది షాపు, బట్ ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి అనమాట. అంటే నేను ఎప్పుడైతే హ్యాండ్ బ్యాగ్ యూస్ చేయడం మొదలు పెట్టానో అప్పటి నుంచి కూడా ఈ హ్యాండ్ బ్యాగ్స్ అక్కడ వాళ్ళ దగ్గర తీసుకునేదాన్ని అనమాట. అదే అలవాటు అయిపోయి ప్యారిస్కి వెళ్ళిన ప్రతిసారి సౌకార్పేటలో వాళ్ళ దగ్గరే హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ ఇప్పుడు రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను కాబట్టి స్లింగ్ బ్యాగ్స్ కోసం చూశాను. అండ్ ఇది వచ్చేసి మనకి పెద్ద హ్యాండ్ బ్యాగ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ కింద ఇది జస్ట్ స్టైల్ కోసం ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మనకి ఈ థ్రెడ్స్ అయితే ఇట్లా అది షోల్డర్కి వేసుకునేది అయితే ఈ బెల్ట్స్ లాగా ఇచ్చారనమాట. సో చూసారా, కొద్దిగా కొంచెం బ్రాడ్గా ఉంటుంది అనమాట. అండ్ దీనికి ఏంటంటే ఇది మనకి బ్రౌన్ షేడ్లో వచ్చింది. అండ్ ఇది జస్ట్ ఒక లోగో లాగా అనమాట. సో ఇక్కడ లోగో లాగా జీ అని చెప్పి, అండ్ ఇది రింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేస్తే అయితే మనకి వేస్ట్ మెటీరియల్ అంతా వేసి ఉంటారు కదా హ్యాండ్ బ్యాగ్ పెద్దగా కనిపించడానికి. సో ఇదంతా వేస్టే, పడేయాలి. అండ్ మనకి హ్యాండ్ బ్యాగ్లో చూస్తే ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి, అండ్ ఇక్కడ ఏదన్నా ఇక్కడ రెండు పార్టీషన్స్ లాగా వచ్చాయన్నమాట. ఒకటి మొబైల్ పెట్టుకోవడానికి, ఇంకోటి ఇంకేమన్నా వెంటనే మనం తీసు కార్డ్స్ కార్డ్స్ లాంటివి కూడా పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ ఇటువైపు వచ్చి మనకు ఒక జిప్ ఇచ్చారనమాట. సో జిప్ అనేది మనం ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. అండ్ చూస్తే ఇది హ్యాండ్ బ్యాగ్ చూసారా ఎంత డెప్త్ ఎక్కువ ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ ఎక్కువ సామాన్లు అన్నీ పడతాయి. బట్ ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ డెప్త్ ఉన్నవి తీసుకుందాం అని చెప్పి ఈసారి అయితే ఈ పెద్ద హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. యాక్చువల్లీ పిల్లలు చిన్న పిల్లలు అప్పుడైతే వాళ్ళ పాల బాటిల్స్, వాటర్ బాటిల్స్, డైపర్స్, ఏదైనా ఒక డ్రెస్సు అని అవి పెట్టుకోవడానికి పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ ప్రిఫర్ చేసేదాన్ని. అండ్ ఈసారి వచ్చేసి ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ పెద్ద హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. వెనక సైడ్ కూడా మనకు ఒక జిప్ ఉంది, ఇన్ కేస్ చేంజ్ ఏదన్నా గబుక్కుని వేసుకుంటే తీసుకోవడానికి అనమాట. సో ఇవన్నీ ఓపెన్ చేసి తీసుకోకుండా ఇలా అనమాట. సో ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇది. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అంటే కలర్ కూడా కొద్దిగా మనకి వుడ్ కలర్ ఉంటుంది కదా, సో ఫర్నిచర్స్ అన్నీ చేపించుకునేటప్పుడు వుడ్ కలర్ ఉంటుంది చూసారా, ఆ వుడ్ కలర్లో ఉందన్నమాట. సో షైనింగ్ నాకు బాగా నచ్చింది. అండ్ అందుకని చెప్పి ప్రిఫర్ చేసి తీసుకున్నాను అనమాట. సో చూసారా ఆ చెత్త అంతా తీసేసిన తర్వాత హ్యాండ్ బ్యాగ్ ఎంత చిన్నది అయిపోయిందో, నాకు బాగా నచ్చింది. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి తెచ్చుకున్నాను. అండ్ ఇది వచ్చేసి స్లింగ్ బ్యాగ్ అనమాట. దీనికి స్లింగ్ వచ్చేసి మనకి బ్రాడ్గా వచ్చింది అండ్ ప్లస్ డిజైన్ కూడా వచ్చింది అనమాట. సో నేను ఎలాగో ఇలా వేసుకుంటాను కాబట్టి స్లింగ్ బ్యాగు ఈసారి డ్రెస్ ప్లెయిన్గా ఉండిందంటే ఈ స్లింగ్ ఈ స్ట్రాప్ వచ్చి మనకి డిజైనర్గా కనిపిస్తుంది. అండ్ ఆల్సో నా స్లింగ్ బ్యాగ్ ఇప్పుడు ఏంటి అని అంటే పాతది నేను యూజ్ చేసేది వెనక జిప్ లేదనమాట. సో ఆ వెనక జిప్ లేకపోవడంతో చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రతిసారి ఏదన్నా చిల్లర కావాలంటే ఈ పెద్ద మెయిన్ దాన్ని ఓపెన్ చేసి లోపల వెతకాల్సి వస్తుంది. సో అందుకని ఈసారి వెనక కంపల్సరీ జిప్ ఉండాలి. ఎక్కువ పార్టీషన్స్ ఉంటే మనకి ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి ఈసారి ఏంటంటే కొంచెం నేను రెగ్యులర్గా యూస్ చేసేదానికంటే కూడా ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అండ్ దీనికి ఫ్రంట్ సైడ్లో మనకి ఇలా ఫ్లవర్ అయితే ఎంబోజింగ్గా కనిపిస్తుంది అనమాట. సో ఫ్లవర్ వచ్చి ఎంబోజ్ అయ్యి ఇలా కనిపిస్తుంది. అండ్ దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ టూ మ్యాగ్నెటిక్ స్టిక్కర్ లాగా అనమాట. సో ఇలా వేయగానే మనకి మ్యాగ్నెట్ తోటి అంటుకుపోతుంది. ఇలా తీసినప్పుడు మ్యాగ్నెట్ వస్తుంది అనమాట. మ్యాగ్నెట్ తోటి తీయచ్చు అనమాట, అంత కష్టపడి తీయక్కర్లేదు. అండ్ ఆల్సో మనకి కంప్లీట్గా ఇది వచ్చేసి జిప్తో క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనకి చూసారా, ఈ జిప్తో క్లోజ్ చేసేసరికి అసలు ఏం కనిపించదు అనమాట. సో ఇప్పుడు మనం ఏమైనా థింగ్స్ పెట్టినా ఒకవేళ ఇది మ్యాగ్నెట్ కాబట్టి ఊరికి అలా ఉన్నా కూడా మనకి అన్ని సేఫ్గానే ఉంటాయి. ఇంక ఈ జిప్పు కనుక ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ త్రీ పార్టీషన్స్ వచ్చాయన్నమాట. సో ఈ ఫస్ట్ పార్టీషన్లో ఇందాక పెద్ద బ్యాగ్ లాగానే ఇక్కడ ఒక పాకెట్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా కొంచెం డెప్త్ ఎక్కువే ఉంది. అండ్ మిడిల్ వన్ ఇంకా పెద్దదన్నమాట, చాలా పెద్ద డెప్త్ ఉంది. అండ్ లాస్ట్ దాంట్లో మనకి ఒక చిన్నది ఇచ్చాడు, బట్ ఈ జిప్ కూడా ఇచ్చి చిల్లర అది వేసుకోవడానికి ఒక చిన్న జిప్ లాంటిది ఇచ్చి ఈ పార్టీషన్ అనమాట. సో ఈ స్లింగ్ బ్యాగ్ కూడా మనకి ఆల్మోస్ట్ త్రీ పార్టీషన్స్ వచ్చి చాలా పెద్దగా ఉంది. అండ్ ఇదైతే మంచి క్వాలిటీ లెదర్ అనమాట. సో దాంతో ఎక్కువ రోజులు మనకి వస్తుంది క్వా ఇది. సో ఇదనమాట. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇవాళ నేను సౌకార్పేటలో షా చేసిన షాపింగ్ బ్లాగ్ అయితే ఇదనమాట. నేను తీసుకున్న ఐటమ్స్లో మీకు ఏమి నచ్చిందో కమెంట్ చేయండి. అండ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో బాగా నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. అండ్ చిన్న చిన్నవి నేను షాపింగ్ చేసేటప్పుడు వెళ్ళిన ప్లేసెస్ అంతా కూడా నేను వీడియోలో యాడ్ చేస్తాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.